ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాజకీయాలను ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, భాజపా, భారాస ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. భాజపా సిట్టింగ్ స్థానమైన ఆదిలాబాద్, భారాస సిట్టింగ్ స్థానమైన పెద్దపల్లి లోక్సభ స్థానాలను కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ భావిస్తోంది. మరోపక్క కాంగ్రెస్కు దీటైన జవాబు చెప్పాలనే ఆలోచనతో భాజపా, భారాసలు ప్రచారాన్ని ఉధృతం చేశాయి. ఉమ్మడి జిల్లాల్లో మొత్తం 10 శాసనసభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్, భాజపా, భారాసల తాజా పరిస్థితిపై మా ప్రతినిధి మణికేశ్వర్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లోక్సభ ఎన్నికల ప్రచార శైలి భిన్నంగా కొనసాగుతుంది. ప్రధానంగా పెద్దపల్లి ఎంపీ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల్లో ఉత్సాహంగా కొనసాగుతుంటే, ఆదిలాబాద్ ఎంపీ పరిధిలోకి వచ్చే సిర్పూరు, ఆసిఫాబాదు, ఖానాపూరు, ఆదిలాబాదు, బోతు, నిర్మల్, ముదోల్ నియోజకవర్గాల్లో కొంత మందకొడిగా కొనసాగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆ పెద్దపల్లి నియోజకవర్గంపై దృష్టి సారించింది. దానికి అనుగుణంగా ఇదివరకు మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల ఎమ్మెల్యేల మధ్య సఖ్యత ఉండేది కాదు. వారి మధ్య ఇప్పుడు సమన్వయం చేస్తూ పనిచేసేలా చేయడంలో పీసీసీ సఫలీకృతమైంది. కానీ ఆదిలాబాద్ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే పార్టీని చక్కదిద్దడం కొంత కాంగ్రెస్కు పరీక్షగా మారింది. ప్రధానంగా సిర్పూరు, నిర్మలు, బోతులో కాంగ్రెస్కు అనుకూలమైన వాతావరణం వస్తుందని భావిస్తున్న ఆ నాయకత్వం మిగిలిన ఆదిలాబాదు, ముదోలు, అట్లాగే ఖానాపూరు ఆ ప్రాంతాల్లో మొత్తం వెనుకబడి ఉన్నామన్నట్టు గుర్తించింది. రాష్ట్ర మంత్రి సీతక్కకు ప్రత్యేక బాధ్యతలు అప్పగించినప్పటికీ ఆశించిన ప్రయోజనం ఉండటం లేదని కూడా భావిస్తుంది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ పర్యటనకు వచ్చి వెళ్ళిన తర్వాత పరిస్థితిలో మార్పు లేదని చెప్పి పీసీసీ ఆరా తీస్తే వెల్లడైంది. దానికి అనుగుణంగా ఈ నాయకులు శ్రేణుల మధ్య ఒక సఖ్యత కలపాలనే పట్టుదలతో ముందుకెళ్తుంది. దానికి ఒక గీటురాయిగా ఈ నెల 28 తేదీ నుంచి ఆ కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకుడు పనిచేస్తున్నాడు, ఏ కార్యకర్త పనిచేస్తున్నాడు, ఎవరు పార్టీకి అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నారని తెలుసుకునేందుకు ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్టు మనకు ప్రచారం జోరుగా సాగుతుంది. భాజపా మాత్రం కొంత ఉత్సాహంగానే ఉంది. ఆ ప్రధాన ఎందుకంటే గతంలో ఇది 2019లో ఇక్కడ నుంచి ఆ పార్టీ అభ్యర్థి సోయం బాపురావు ఎంపీగా గెలవడం, ఆ శాసనసభ ఎన్నికల్లో కూడా ఆదిలాబాదు, నిర్మలు, ముదోలు, సిర్పూటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం ఇప్పుడు ఒక ప్లస్ పాయింట్గా భాజపా విశ్లేషిస్తుంది. కానీ ఈ నలుగురు ఎమ్మెల్యేలో సఖ్యత లేదు. ఒక ఎమ్మెల్యే మాత్రమే పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేలు అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నారని చెప్పి పార్టీ అంతర్గతంగా నిర్వహించిన సర్వేలో తెలియంది. దానికి అనుగుణంగా అటు ద్వితీయ శ్రేణి నేతలు, క్షేత్రస్థాయి నేతలు కూడా కొంత అసంతృప్తి కనిపిస్తుంది. అభ్యర్థితో పాటు ఎమ్మెల్యేలు కూడా అన్నీ తామై వ్యవహరించాల్సి ఉండగా కొంతమందిని పరిగణలోకి తీసుకొని మిగతా వాళ్ళని విస్మరిస్తున్నారనే అభిప్రాయం రాష్ట్ర భాజపా నాయకత్వానికే కాదు, ఢిల్లీ నాయకత్వానికి చేరింది. పైగా ఈ నెలలో జరగాల్సిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, అట్లాగే ఓబీసీ చైర్మన్ డాక్టర్ లక్ష్మణ్, కేంద్ర విదేశాంగ మంత్రి శివశంకర్ పర్యటన కూడా అర్ధాంతరంగా రద్దు కావడం పార్టీలో కొంత నైరాశ్యాన్ని నింపింది. దీని నుంచి గట్టెక్కించుకోవడానికి కొంత ప్రయత్నం చేయాలనే భావనలో భాజపా ముందడుగు వేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవాలనే పట్టుదల కనిపిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలోని ద్వితీయ శ్రేణి నాయకుల నుంచి ఆశించిన మద్దతు కనిపించడం లేదు. ఇక భారాసకు సంబంధించిన చూస్తే ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో పూర్తిగా కొంత వెనుకబడ్డట్టుగా కనిపిస్తున్నప్పటికీ మొన్న శాసనసభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లను పరిగణన తీసుకుంటే తామే ముందుంటామని చెప్పి భరోసా ఆ పార్టీ నేతల్లో వినిపిస్తుంది. ప్రధానంగా ఆ బోతు ఆసిఫాబాద్ నియోజకవర్గంలో పార్టీకి బలంగా ఉందని, ఆదిలాబాదు అట్లాగే కొంత ప్రయత్నం చేస్తే నిర్మల్లో ఆ పార్టీ తిరిగి బలం పుంజుకోవడానికి అవకాశం ఉందని చెప్పి భారస విశ్లేషణ చేస్తుంది. దానికి అనుగుణంగానే స్వతహాగా ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన ఆత్రం సక్కు కూడా ఆర్గనైజ్ చేయడంలో కొంత చురుకైన పాత్ర పోషిస్తాడు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటే పార్టీకి అనుకూలమైన ఫలితం వస్తుందని చెప్పి ఆశాభావం భారత్లో కనిపిస్తుంది. పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలోకి వచ్చే మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరులో మాత్రం భారాస ఆశించినట్టుగా లేదనే ఆ నివేదిక కూడా ఆ పార్టీకి అందింది. ప్రధానంగా చెన్నూరులో బాల్కసుమను, ఆ మంచిర్యాలలో దివాకర్ రావు, బెల్లంపల్లిలో దుర్గం చిన్నాయలు ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఉన్నప్పటికీ అంటిముట్టనట్లు వ్యవహరిస్తుందని చెప్పి అభిప్రాయం శ్రేణుల నుంచి భారస అధినాయకత్వం అందింది. త్రిముఖ పోటీ నెలకొవడంతో ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నిక కీలకంగా మారింది. భారాసకు సంబంధించిన నాయకులైతే ఈ 28, 29 నుంచి కొంత క్షేత్రస్థాయికి వెళ్లాలని నిర్ణయించగా కాంగ్రెస్ మాత్రం 28 గీటరాయిగా నిర్ణయించుకుంది. ఇక భాజపా త్వరలో కేంద్ర నాయకత్వాన్ని ఎవరైనా తీసుకొచ్చి తిరిగి ఉత్సాహాన్ని నింపే ప్రయత్నంలో నిమగ్నమైంది. ఇక పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధికి వచ్చే చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాలలో కాంగ్రెస్కు ఢీకొట్టాలని అటు భాజపా ఇటు భారాస శతవిధాల ప్రయత్నం చేయడం రాజకీయంగా కొంత ప్రాధాన్యతాంశంగా మారింది. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాజకీయం అనూహ్యంగా వ్యూహాత్మకంగా కొనసాగుతుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.